మీడియాపై అక్రమ కేసులను ఎత్తివేయాలి, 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 ఎత్తివేయాలి.
ఖండించాలి. సాక్షి మీడియాపై జరుగుతున్న దాడులను వెంటనే ఖండించాలి. సాక్షి మీడియాపై జరుగుతున్న దాడులను వెంటనే ఖండించండి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను వెంటనే వర్ధిల్లాలి.
అక్రమ కేసులను, జర్నలిస్టుల ఐక్యత. రాష్ట్రంలో పత్రికలు ప్రతిపక్ష పార్టీలతో పాటు మీడియా కూడా ఒక ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ ప్రజలకు కావాల్సిన అవసరాలను కానీ, ఇబ్బందులను కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే ఈరోజు పాపమైపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాక్షిపై వరుస దాడులకు ఈరోజు ఆ ప్రభుత్వం వేదికైంది. ఈ దాడులన్నింటినీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. సాక్షి ఎడిటర్పై జరిగినటువంటి ఈ అక్రమ కేసులను ప్రభుత్వం వెంటనే ఎత్తివేయాలని ఈ సందర్భంగా జర్నలిస్టులు సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఏదైతే వ్యతిరేక వార్తలు రాసే జర్నలిస్టులను కానీ, అదేవిధంగా మీడియా సంస్థలను కానీ టార్గెట్ చేయడం ప్రజాస్వామ్యానికి అదొక గొడ్డలిపెట్టు. కాబట్టి అటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించాలి, మీడియాకు సహకరించాలి. ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి మీడియాపై కానీ, అదేవిధంగా పత్రికా విలేకరులపై కూడా ఈ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తూ వారికి అందరికీ కూడా సహకరించాలి. అక్రమ కేసులు కూడా పెట్టేందుకు పోలీసులు ఈరోజు ఉత్సాహం చూపుతున్నారు. పోలీసుల వైఖరిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూడా మీడియా పర్సన్స్ మీద కేసు పెట్టేటప్పుడు, అదేవిధంగా సంస్థల మీద కేసు పెట్టేటప్పుడు ఆలోచించాలి. న్యాయపరమైన ఇబ్బందులు, చిక్కులు ఉంటాయన్న సంగతి మరవరాదని సందర్భంగా మేమంతా కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి సాక్షిపై జరిగిన ఈ సంఘటనను పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం.